హలో అండి అందరికీ. నన్ను ఎంతగానో ఆదరిస్తూ, అలాగే మన ఛానల్ను కూడా ఎంతగానో మీరు ఆదరిస్తూ, మన వీడియోలను కూడా ఎంతగానో ఆదరించి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు వీడియోలు పూర్తిగా చూసి లైక్ చేసుకుని, అలాగే షేర్ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అండి thank you so much అండి. Thank you, thank you, thank you so much. అలాగే మీరు బాగుండాలని అయితే నేనైతే ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సిస్టర్ అయితే మనకైతే కామెంట్ పెట్టారు. వాళ్ళకైతే 3 రోజులు అవుతుందండి, నేను వీడియో చేయలేకపోయాను అనమాట. ఆ కామెంట్ విషయంలో ఈరోజు అయితే ఆ కామెంట్ విషయంలో అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. మస్కట్ నుండి 6 నెలలు అయితే ఇంటికి వెళ్ళొచ్చా, వాళ్ళు ఏమన్నా మనల్ని డబ్బుల కోసం ఫోన్ చేస్తారా, వెళ్ళనిస్తారా అని అయితే ఓ సిస్టర్ అయితే కామెంట్ పెట్టిందండి. ఆ సిస్టర్లో చాలామంది ఇక్కడ ఇబ్బంది పడవచ్చు, వచ్చి అలా ఇంట్లో పని విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఇంటి దగ్గర ఇబ్బందులు అవ్వచ్చు. ఇంటి దగ్గర మనం చాలా ఇబ్బందుల కోసం ఇబ్బందులు పడి ఇంటి దగ్గర నుండి అయితే ఇక్కడ వస్తామండి. పిల్లల్ని, మన ఫ్యామిలీని, అందరికీ, మన బంధువులకి అందరికీ దూరంగా ఇక్కడ వచ్చి ఒంటరిగా అయితే బ్రతుకుతూ ఉంటాం. ఇక్కడ వచ్చి మనం చేసే పనిలో ఇక్కడ ఇల్లు బాగోకపోవచ్చు, అలాగే పని విషయంలో ఇబ్బంది అవ్వచ్చు. ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఇబ్బంది అయితే ఉంటుందండి. ఇబ్బంది లేదు అన్న ఇల్లు అయితే అనుకునేటప్పుడు అయితే మనం అదే మన ఇంట్లో మనం పనిచేసేవాళ్ళు, మన మేడం, మన బాబా ఇలా చాలా మంచోళ్ళు అవ్వచ్చు, మంచోళ్ళు కాకపోవచ్చు. కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు కదండి. అందన్నమాట. మీరు ఆఫీస్ నుండి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే ఆఫీస్లో అయితే చాలా అంటే చాలా ఇబ్బందులు పడాలి. మీరు వీలైనంత మటుకి మీ ఇంట్లో మీ మేడం వాళ్ళని ఒప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. అది ఏ విధంగా అంటే, మా ఇంటి దగ్గర ఫలానా ఇబ్బంది ఉంది అంటే ఏదోటి విషయం మీరు క్రియేట్ చేయాలన్నమాట. సీరియస్ విషయం క్రియేట్ చేయాలి. పిల్లలు అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఏదో ఒకటి కారణం చెప్పుకుని మనం వెళ్ళడానికి ప్రయత్నం చేసుకోవాలి. అది వీళ్ళని ఒప్పించుకుని ఇంట్లో వాళ్ళని. కాదు కూడదంటే మీ శాలరీతో మీకు టికెట్ తీసేలాగా మీరు మాట్లాడుకోవాలండి. అదే అంటే విషయం సీరియస్ అవ్వాలన్నమాట. ఆ విధంగా మీరు క్రియేట్ చేసుకుని వెళ్ళడానికి అయితే ప్రయత్నించాలి. 6 నెలలు అయితే కంపల్సరీ పూర్తి చేయాలి. 6 నెలలు పూర్తి చేసినాక ఆఫీస్ కట్టు ఏ ఏ విధమైన కాంటాక్ట్లు అయితే ఉండొద్దండి. అదే మీరు విజిటింగ్ వీసా అయితే ఏజెంట్ ఉంటారు కదా, ఏజెంట్తో ముందుగానే మాట్లాడుకోండి. ఇంటి దగ్గర ఇలాగ ఇబ్బంది ఉంది, నాకు ఇలాగ మాట్లాడి పెట్టండి, నేను ఎలాగ వెళ్ళాలి అనేసి ఏదో అతనికి మిమ్మల్ని తీసుకొచ్చి అతనితో మీరు మాట్లాడుకుని అతనికి నచ్చ చెప్పుకుని తర్వాత మీరు ఇంట్లో పనిచేసే మేడం అలా బాబాలతో మీరు మాట్లాడండి. నిదానంగా, కంగారు పడుతూ కాకుండా నిదానంగా, ఇంట్లో ప్రాబ్లం ఇలా ఉంది, నేను వెళ్ళాలి అర్జెంటుగా, కావాలంటే మళ్ళీ నేను తిరిగి వస్తాను అనేసి అన్నట్టు మీరు మాట్లాడుకోవాలండి. అలాగైతే మీకు పంపించే అవకాశాలు కొద్ది మాత్రం ఉంటాయి, ఎక్కువ నేనైతే చెప్పను. ఎందుకంటే చాలా మటుకి చాలామంది ఆఫీస్ నుండి అయితే డబ్బులు కట్టమని అయితే కంపల్సరీ ఫోర్స్ చేస్తారు. మీకు 2 లక్షల నుండి అయితే అది మాట్లాడతారు. తర్వాత ఎంతకి మనల్ని కట్టించుకుని ఎంత పంపిస్తారన్నది అయితే నాకు కూడా తెలియదండి. వీలైనంత మటుకు మీరు ఏజెంట్తో మాట్లాడుకోండి, బాబా మేడం వాళ్ళతోనే మాట్లాడుకుని ఇంట్లోంచి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి, సరేనండి. ఎందుకంటే ఇంటికాడ అనేకమైన ఇబ్బందులతో మనం వస్తాం, మన ఫ్యామిలీని పిల్లల్ని అందరిని వదులుకుని ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చాలా కష్టాలని మనం ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నాక తర్వాత ఇక్కడ నిలబడతాము అని అన్నప్పులోకి ఇంటి దగ్గర మనకు చాలా ఇబ్బందులు కూడా ఎదురైతాయి. చాలామంది మీకులాగా బోలు మంది చాలామంది అయితే ఇక్కడ అలాగే 2 నెలలకి 3 నెలలకి 5 నెలలకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, ఆఫీసులో డబ్బులు కట్టి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. చాలా రకాలుగా చాలా బాధలు పడుతున్నారండి ఇక్కడ. కానీ నేను చెప్పేది మట్టుకి ఆఫీస్ నుండి అయితే వద్దండి, ఇంట్లోంచి మీరు మాట్లాడుకుని ఇంట్లోంచి వెళ్ళాలి. ఎందుకంటే 6 నెలలు అయితే మేము ఆఫీస్కి సంబంధం ఉండదు, వీళ్ళకి సంబంధం ఉండదు. 6 నెలల తర్వాత వాళ్ళకి అప్పచెప్పేస్తారన్నమాట. వీళ్ళకి ఏ విధమైన డబ్బులు అయితే కట్టవసరం లేదండి. 6 నెలల తర్వాత ఆఫీస్ వాళ్ళు మీ చేత కట్టించుకుంటారు. అలాగే ఇక్కడ ఏజెంట్లు అనుకోండి, ఏజెంట్లకు కూడా మీరు చెప్పవచ్చు, మంచిగా మాట్లాడుకుని చెప్పుకోవచ్చు. ఏజెంట్లకి వీళ్ళకి కూడా సంబంధం ఉండదు. తర్వాత వీళ్ళు 6 నెలల తర్వాత అయితే డబ్బులు కట్టమని అయితే ఏ ఇంట్లో కూడా ఫోర్స్ చేయరండి, ఏజెంట్లు ఆఫీస్ వాళ్ళు తప్ప. ఓకేనండి. మీరు మిమ్మల్ని తీసుకొచ్చిన అతను మంచోళ్ళు అయితే అతను బట్టి మీరు కాంటాక్ట్లోకి రండి, ముందుగానే అతనికి మీరు నచ్చ చెప్పుకోండి. ఓకేనా సిస్టర్. అలాగే ఇంకెంతమంది అయితే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా ఇలా వెళ్ళాలనుకుంటున్నారు, మీరు ఎవరైనా కూడా ఆఫీస్కి వెళ్ళాలని ఆలోచించొద్దండి. ఇంట్లో మా బాబా మేడం వాళ్ళతోనే మీరు మాట్లాడుకుని వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి. వీలైతే మీ శాలరీ నుండి టికెట్ తీసుకుని మమ్మల్ని పంపించండి అనేసి మీరు మాట్లాడండి మీ జీతంతో. ఎందుకంటే 6 నెలల అయితే మీకు వాళ్ళ డబ్బులతో టికెట్ తీసి అయితే పంపించరండి. చాలా మటుకి సంవత్సరమైనా కష్టమే టికెట్ తీసి పంపించాలంటే. అందుకు మీ శాలరీ నుండి మీరు టికెట్ తీసి పంపించమని అయితే చెప్పండి, సరేనండి. అయితేనే ఇదండి నా అదే వచ్చి కంగారు పడి వెళ్ళే వాళ్ళ కోసము, అదే ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళే వాళ్ళ కోసం అయితే నా ఈ చిన్న వీడియో అండి. సరే, మీకు చూపెడతాను ఏ విధంగా పోతున్నాను, ఏ వంట అన్నది అయితే చెప్తానండి. రండి ఒకసారి. నేనైతే ఇవ్వండి బబ్దోనిస్ తీసుకున్నాను, నానా తీసుకున్నాను, అలాగే కూసుబర్ర తీసుకున్నాను, ఇది జంజిబీర్ అండి, జంజిబీర్ తీసుకున్నాను, పిల్పిల్లి తీసుకున్నాను, ఇది తోము తీసుకున్నాను, బసాల్, అలాగే టమాటాలండి. ఇవన్నీ కట్ చేసుకుంటాను. ఇవాళ మా ఇంట్లో పచ్చి రొయ్యలు కూరండి. మా ఇంట్లో అయితే పచ్చి రొయ్యలు వండుకుంటున్నాం మేము. నేనైతే వండనండి, మా మేడం వండుతుంది. అంటే నేను అన్నీ కట్ చేసుకుని అయితే రెడీ చేసుకుని ఉంచుకుంటానండి.
అయితే వండలేదండి, మా మేడం వండిందన్నమాట. చూడండి, పచ్చి రొయ్యలు అన్నమాట. కొబ్బరి పాలు వేసి అలాగా పెట్టేసి లోపలికి వెళ్ళి వచ్చింది. చూడమంది నన్ను, నేనైతే చూస్తున్నానండి. చూడండి ఎలా ఉంది, నచ్చిందా మీకు? అది మసాలా ముద్దండి. ఇప్పుడే సితగ్గొట్టేసాను అనమాట. జీలకర్ర, ధనియాల పొడి, అలాగే వెల్లుల్లి. అదే పచ్చి రొయ్యల పౌడర్ లేదనేసి అది వేసాను అనమాట. చూడండి బాగుంది కదా, స్మెల్ అయితే బాగుంది, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్రూట్స్ అయితే తెచ్చారు ఇవాళ. అరటి పళ్ళు, మామిడి పళ్ళు, అలాగే దానిమ్మకాయలు, బత్తాకాయలు, నారింజకాయలు. ఇవి ఏ కాయలు అయితే నాకైతే తెలియదండి. అలాగే యాపిల్స్ కాయలు, దానిమ్మకాయ, మా పత్తా జీవి ఇది కడిగేసి అయితే పెట్టేసానండి. ఇవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇవి తప్ప కన్నా ఈ ఫ్రూట్స్ కూడా మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామండి. సరేనండి, చూసారా ఎలా ఉంది మన ఫ్రూట్స్, బాగున్నాయి కదా.
కింద కూర్చొని అయితే తింటున్నాం మన ఇంటి దగ్గరలాగా. ఇదిగోండి పచ్చి రొయ్యల కూర, మా మేడం మొన్న పచ్చి రొయ్యలు అన్నమాట. ఇది ఫస్ట్ టైం అండి మా మేడం వండిన వంట. ఇది వాళ్ళు తింటున్నాను నేను, నాకైతే టైం లేదు. నా వాయిస్ చూసారా ఎంత సైలెంట్గా వస్తుందో. పచ్చి రొయ్యలు చేయడమే సరిపోయిందండి, నాకు చేయడానికి కూడా టైం దొరకలేదు అన్నమాట చేసినప్పుడు చూపించడానికి. కారం ఉండదని పచ్చడి తీసుకున్నానండి, మామిడికాయ పచ్చడి అన్నమాట ఇది. చూసారా పేస్ట్ కింద ఉంది. ఇదైతే వేసుకుని తిందామండి మనం ఇవాళ వంట. సరేనండి, తిండి మొదలెడదామా.
మీ ఇద్దరం అయితే కిందకు వచ్చి తింటున్నామండి, మళ్ళీను నేను. చూసారా, ఇది నా భోజనం. సరే అండి, నచ్చితే మరి లైక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి. బాయ్.